మనం విశాఖ సాగర్ తీరంలోని హవామహల్లో ఉన్నాం. ఇక్కడ అది ఒక చారిత్రాత్మకమైనటువంటి భవనం ఇది. అయితే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం కొనసాగుతోంది. పిల్లల మానసిక వికాసానికి సంబంధించినటువంటి కార్యక్రమం. దీనికి సంబంధించి వివరించేందుకు ప్రియా ఉప్పలపాటి మనతో ఉన్నారు. ఆమెతో ఒకసారి మాట్లాడదాం. Hi madam, how are you?
Hi, I'm good, thank you. మాకు ఈరోజు రేపు హవా మహల్ బీచ్ రోడ్లో పిల్లలకి ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇది ఏంటంటే వైజాగ్ జూనియర్ లిటరీ ఫెస్ట్. ఈ ఫెస్టివల్లో ఏం జరుగుతుంది అంటే ఆల్ ఓవర్ ఇండియా మేము ఫేమస్ చిల్డ్రన్స్ ఆథర్స్, స్టోరీ టెల్లర్స్ని తీసుకొచ్చాను. అండ్ వాళ్ళ పిల్లలకి సెషన్స్ కండక్ట్ చేస్తారు. సో మా పిల్లలు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవచ్చు, వర్క్షాప్స్ ద్వారా, సెషన్స్ ద్వారా నేర్చుకోవచ్చు. ఇక్కడ చాలా స్టోరీ టెల్లింగ్ సెషన్స్ కూడా ఉంటుంది. పిల్లలు నేర్చుకోవచ్చు ఒక స్టోరీ ఎలా చెప్పాలి. అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలా పిల్లలకి బుక్స్లో ఇంట్రెస్ట్, రీడింగ్లో ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఇక్కడ ఆథర్స్ వాళ్ళ బుక్స్ గురించి మాట్లాడుతున్నారు. మాకు ఇక్కడ ఒక బుక్ ఫేర్ కూడా ఉంటుంది. ఆ బుక్ ఫేర్లో వాళ్ళ ఆథర్స్ దగ్గర నుంచి ఆటోగ్రాఫ్స్ కూడా తీసుకోవచ్చు ఆ బుక్స్లో. సో ఇది ఎందుకు చేస్తున్నారంటే పిల్లలు ఇప్పుడు ఎక్కువ ఫోన్స్, మొబైల్స్, గ్యాజెట్స్, కంప్యూటర్స్కి అడిక్ట్ అవుతున్నారు. పాతకాలంలాగా బుక్స్ రీడింగ్ హ్యాబిటే పోయింది ఇప్పుడు. సో మళ్ళీ అది తీసుకురావడానికి మేము చూపిస్తున్నారు. బుక్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఫన్ ఉంటుంది. సో ఇలాంటి ఫన్ సెషన్స్లో మేము ఇన్స్పైర్ చేస్తున్నారు పిల్లల్ని.
మేడం, అంటే ఇక్కడైతే ఈవెంట్స్ ఏదో ఉన్నాయో, స్టోరీ టెల్లింగ్ అన్ని ఓన్లీ ఇంగ్లీష్లో ఉన్నాయా లేకపోతే ఇతర లాంగ్వేజ్లో కూడా ఉన్నాయా?
మాకు ఈ ఇయర్ తెలుగు స్టోరీ టెల్లింగ్ కూడా ఉంటుంది. దీనికి ఎంట్రీ ఫ్రీ. ఎవరైనా హవా మహల్ ఈ రోజు రేపు వస్తే మాకు main stage area free entry. అక్కడ స్టోరీ టెల్లింగ్ సెషన్ జరుగుతుంది. అక్కడ ఒక స్టోరీ టెల్లింగ్ సెషన్ తెలుగులో కూడా అవుతున్నాయి. వాళ్ళు భూమిక హైదరాబాద్ నుంచి వచ్చారు.
ఇక్కడ టైమింగ్ ఎలా మేడం ఇది?
ఇక్కడ మాకు మార్నింగ్ 11 o'clock నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు. 6 o'clockకి ఒక డ్రామా ఉంటుంది. ఆ డ్రామా ఏంటంటే ఈ రోజు సాయంత్రం 6 గంటలకి పంచతంత్ర టేల్స్ చూపిస్తున్నారు. రేపు సాయంత్రం 6 గంటలకి విక్రమ్ బేతాల్ స్టోరీస్ చూపిస్తున్నారు. సో ఈ రెండు రోజు 11 to 6 sessions జరుగుతుంది. ప్రతి సెషన్ 1 అవర్.
మేడం, అంటే ఈ ఈవెంట్లోని మేజర్గా సౌత్ ఆఫ్రికా నుంచి ఒక ఆమె వచ్చారు, ఏంటమ్మా స్పెషాలిటీ?
సో మాకు ఈ ఫెస్టివల్లో best of best story tellers వచ్చారు ఇండియా నుంచి అండ్ సౌత్ ఆఫ్రికా నుంచి. సౌత్ ఆఫ్రికా నుంచి ఒక స్టోరీ టెల్లర్ వచ్చారు. తను ఇంటర్నేషనల్ స్టోరీ టెల్లర్, చాలా కంట్రీస్కి వెళ్ళి చెప్పారు. తను ఆఫ్రికా స్టోరీస్ చెప్తారు. అది చాలా యూనిక్గా ఉంటుంది. సో అది డెఫినెట్లీ చూడాలి అందరూ.
అంటే ఆమె తాలూకా టైం ఎప్పుడు, షో టైం?
ఈరోజు 4 o'clock South Africa story tellers session చెప్తారు. రేపు 1 o'clock and 5 o'clock.
రైట్, ఇది ప్రియా ఉప్పలపాటి గారు చెప్తున్న వివరాలు విన్నారు కదా. అంటే ఇక్కడ ఇదే విశాఖపట్నంలోని గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కాకపోతే ఈసారి స్థానిక భాష తెలుగు కూడా ప్రాధాన్యత ఇస్తూ కొన్ని కొన్ని తెలుగు సాహిత్యాన్ని కూడా ప్రాధాన్యత ఇచ్చారు. ఇక సౌత్ ఆఫ్రికా అంటే దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి స్టోరీ టెల్లర్స్తో పాటు సౌత్ ఆఫ్రికా నుంచి కూడా ఒక ప్రముఖ స్టోరీ టెల్లర్ వచ్చారు. ఆమె తాలూకు కార్యక్రమాలు కూడా కొనసాగుతున్నాయి. తద్వారా ఇక్కడ విజ్ఞానాన్ని పొందేందుకు అవకాశం ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ సమీర్ కలిసి జగదీష్ కుమార్, Jk News Nava Bharat, Visakhapatnam.
Who is Gandharva Sen? Stop! He said, "Hey, chief, come here." Yes, sir. What is it, sir?